నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే andhrapradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం పల్నాడు జిల్లా మాచర్లకు వెళ్లనున్నారు. వరికపూడిసెల ప్రాజెక్టుకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు సీఎం jagan తన తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరతారు. నేరుగా మాచర్లకు చేరుకుంటారు. అక్కడ చెన్నకేశవ కాలనీ ఎదురుగా ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశం సభాస్థలి వద్దనే వరికపూడిసెల ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం సభలో పాల్గొని ప్రసంగించి మధ్యాహ్నం తిరిగి తాడేపల్లికి చేరుకుంటారు. నాంపల్లి అగ్ని ప్రమాదం ఘటనపై janasena అధినేత pawankalyan స్పందించారు. అగ్ని ప్రమాద ఘటన దిగ్భ్రాంతికరమని మృతుల కుటుంబాలను ఆదుకోవాలన్నారు. హైదరాబాద్ నాంపల్లిలో చోటు చేసుకున్న ఘోర అగ్ని ప్రమాదంలో తొమ్మిది మంది మృత్యువాత పడ్డారని తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు తెలిపారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయాల పాలైన వారికి, అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. భవనాల్లో రసాయనాలు, ఇంధనాలు నిల్వ చేయడం వల్లే ఈ ఘోరం చోటు చేసుకుందని ప్రాథమిక సమాచారం ద్వారా తెలిసిందన్నారు. నివాస ప్రాంతాల్లో ప్రమాదాలకు ఆస్కారం ఇచ్చే వాటిని నిల్వ చేయకుండా అధికారులు కఠినంగా వ్యవహరించాలని pawankalyan డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో andhrapradesh లో అధికారంలోకి రావటమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ కసరత్తు చేస్తోంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి రకరకాల పథకాలను ప్రకటిస్తోంది. సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగులో విజయకేతనం ఎగురవేయడానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. ఈ తరుణంలో లోకేష్ పాదయాత్రతో రంగంలోకి దిగారు. లోకేష్ పాదయాత్రకు ప్రజల నుంచి మంచి గుర్తింపు వచ్చింది. అదే సమయంలో chandrababunaidu స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో janasena అధినేత pawankalyan టీడీపీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. రెండు పార్టీల మధ్య సీట్ల సమన్వయానికి కోఆర్డినేషన్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాయి. janasena, టీడీపీల ఉమ్మడి మేనిఫెస్టోను ఈ రోజు ప్రకటించనున్నారు. ఉమ్మడి మేనిఫెస్టోలో కీలక అంశాలకు ప్రాధాన్యం ఇచ్చినట్లు తెలుస్తోంది. కర్నూలు జిల్లా కొలిమిగుండ్లలో తెలుగు యువత అధికార ప్రతినిధి మంద విజయ్ గోపాల్ పై దాడిని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. విజయ్ గోపాల్ ను చెప్పులతో కొట్టిన వైకాపా సైకోలను అవే చెప్పులతో ప్రజలు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. పాలక పార్టీ నేతలు ఫ్యాక్షనిస్టుల కంటే ఘోరంగా దాడులు చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు అని లోకేష్ నిలదీశారు. బాధితులపైనే రివర్స్ కేసులు బనాయించడం సిగ్గుచేటని ఈ సందర్భంగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల వెళ్లే వారికి గుడ్ news. నేడు భక్తుల రద్దీ చాలా స్వల్పంగా మాత్రమే ఉంది. దీంతో శ్రీవారి దర్శనానికి ఎక్కడా వేచి ఉండాల్సిన అవసరం లేకుండా భక్తులను నేరుగా అనుమతిస్తున్నారు. ఇక ఆదివారం శ్రీవారిని డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఏడు మంది భక్తులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నిన్న స్వామివారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు వచ్చినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం వెల్లడించింది. శ్రీవారికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కాగా తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఉదయం కల్పవృక్ష, సాయంత్రం హనుమంత వాహన సేవలు అమ్మవారికి అందించనున్నారు. విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ఘోర ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు బీభత్సం సృష్టించడంతో పన్నెండవ నెంబర్ ప్లాట్ఫామ్ పై నిల్చున్న ప్రయాణికులపైకి బస్సు దూసుకు వెళ్ళింది. దీంతో పలువురు ప్రయాణికులు బస్సు చక్రాల కింద పడిపోయారు. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరికొంతమందికి గాయాలయ్యాయి. చనిపోయిన మృతుల కుటుంబాలకు రాష్ట్ర రవాణా శాఖ నుంచి ఎక్స్గ్రేషియా అందించారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని అన్నారు.
ఆరో తారీఖు ఉదయం ఎనిమిదిన్నరకి పిఎన్బిఎస్ బస్ స్టేషన్లో జరిగినటువంటి యాక్సిడెంట్ చాలా దురదృష్టకరం. ఆ యాక్సిడెంట్లో ముగ్గురు చనిపోయారు. ఒక లేడీ, ఒక అవుట్సోర్సింగ్ కండక్టరు, ఒక సంవత్సరన్నర బాబు చనిపోవడం జరిగింది. సో చనిపోయినటువంటి కుటుంబాలకి ఒక్కొక్కరికి పదిహేను లక్షల చొప్పున కాంపెన్సేషను ఈరోజు ఎండీ గారి చేతుల మీదుగా ఈరోజు పే చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అలాగే డ్రైవర్ని, తర్వాత అసిస్టెంట్ మేనేజరు, డిపో మేనేజరు ముగ్గురు ముగ్గురి మీద క్రమశిక్షణ చర్య తీసుకోవడం కూడా జరిగింది. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది.
తిరుమల నుంచి తిరుపతి వెళుతున్న ఘాట్ రోడ్లో డ్రైవర్ నిద్రమత్తులో ఉండగా కారు అదుపు తప్పి ఒకటవ మలుపు వద్ద కొండను ఢీకొట్టింది. వివరాలు తెలియాల్సి ఉంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.